సాక్ష్యం సరిగ్గా చెప్పకపోయినా సరే శిక్ష పడదు తెలుసా. ఏదో సాక్ష్యమే కదా, ఏదో ఒకటి చెప్పేసి వచ్చేద్దామంటే కుదరదు. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. ఒక వ్యక్తి సరిగ్గా సాక్ష్యం చెప్పలేదని కోర్టు ఏడాది జైలు శిక్ష చేసిందట. ఇళ్ల నిర్మాణ బిల్లు బిల్లులు చెల్లింపుకు ఇద్దరు లబ్ధిదారుల నుంచి లంచం తీసుకున్న గృహ నిర్మాణ సంస్థ ఏఈకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని ఫిర్యాదుదారుకు ఏసీబీ కోర్టు ఏడాది జైలు శిక్ష విధించిందట. సరిగ్గా చెప్పని ఫిర్యాదుదారుడికి. విషయం ఏంటంటే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం కేసావారం గ్రామానికి చెందిన కొత్తపల్లి నాగలక్ష్మి, సుంకర దైవకృప గతంలో గృహ నిర్మాణ సంస్థ ద్వారా ఇల్లు నిర్మించుకున్నారు. రెండు వేల తొమ్మిది నాటి బిల్లులు వాస్తవానికి అప్పట్లో బిల్లుల మంజూరుకు అప్పటి ఉండ్రాజవరం మండలం గృహ నిర్మాణ సంస్థ ఏఈ యలమంచిలి ప్రకాశ్రావు ఒక్కొక్కరి దగ్గర మూడు వేలు చొప్పున లంచం డిమాండ్ చేశారు. దీంతో లబ్ధిదారుల తరపున అదే గ్రామానికి చెందిన బస్వా నాగవెంకట గణేష్ ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఇంజనీరు లబ్ధిదారుల వద్ద లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పథకం ప్రకారం అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. కేసు తుది విచారణలో గణేష్ సరిగ్గా సాక్ష్యం చెప్పకపోవడంతో లంచం తీసుకున్న ప్రకాష్ రావుపై కేసు కొట్టేసి గణేష్పై క్రిమినల్ కేసు నమోదు చేశారు. సోమవారం రాజమహేంద్రవరం ఏసీబీ కోర్టులో తుది విచారణ తుది విచారణలో తుది విచారణ చేపట్టారు. నేరం రుజువు కావడంతో నిందితుడికి ఏడాది జైలు, ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారు.